Hi friends, welcome to our channel Devi Dairy Farm. ఎవరైనా ఛానల్కి కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. ఈ వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి గేదెల లోడ్ వచ్చింది. ఇవన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనకి ముప్పాల దగ్గర దిగాయి. మీరు వీడియోలో కూడా ముందర చూడొచ్చు గేదెల క్వాలిటీ ఎలా ఉందో. చూడండి, గేదె పడ్డ ఇది. ఈ పడ్డ క్వాలిటీ ఎలా ఉందో చూడొచ్చు. చాలా మంచి క్వాలిటీ గేదెలు వచ్చాయండి ఈ లోడ్లో. ఇది చూడొచ్చు క్వాలిటీ, పడ్డ క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఇది ప్యూర్ ముర్రా పడ్డ, చాలా మంచి క్వాలిటీ, చిన్న రింగు, హైట్ లెంత్ కూడా చాలా బాగుంది. అన్ని గేదెలు ఆల్మోస్ట్ ఇలానే ఉన్నాయి. ఎవరికైనా గేదెలు కావాల్సి మనకి కాంటాక్ట్ చేయండి. క్వాలిటీ గేదెలైనా సరే, లో ప్రైస్లో గేదెలు కావాలన్నా కానీ మనకి కాంటాక్ట్ చేయొచ్చు. నేను నెంబర్ కూడా ఇస్తాను. వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా గేదెలు కావాల్సి వస్తే వాళ్ళకి షేర్ చేయండి అండి.